అందరికీ నమస్కారం. రైలుకి ఘోర అగ్ని ప్రమాదం, ప్రయాణికుల పరిస్థితి విషమం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ అయితే చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే టాటా నగర్ నుంచి ఎర్నాకుళం వెళ్ళే ఎక్స్ప్రెస్ రైలు అనమాట. ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత దాదాపుగా 12:30 ఆ సమయంలో అయితే భయానకమైన అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. విశాఖపట్నం జిల్లా దువ్వాడ మీదుగా ప్రయాణిస్తున్న ఈ రైలులోని ప్యాంట్రీ కారుకు ఆనుకొని ఉన్న B1, A2 AC బోగీల్లోని మంటలైతే చెలరేగిపోయాయి. యలమంచిలి సమీపంలోని ఆ పాయింట్ వద్ద అయితే లోకో పైలట్ పొగనైతే గమనించి తక్షణమే రైలునైతే స్టేషన్లోనే ఆపేశారు. అయినప్పటికీ కూడా అగ్నిమాపక సిబ్బంది చేరుకునే లోపు మంటలు రెండు బోగీలకు కూడా పూర్తిగా వ్యాపించేసి అవి పూర్తిగా దగ్ధమైపోయాయి. అయితే దట్టమైన పొగలు వ్యాపించడంతో ప్రయాణికులు భయాందోళనకు గురై తమ బోగీల నుంచి బయటకు పరుగులు తీశారు. ఈ ఘటనలో అయితే B1 బోగీలో ఉన్న ఒకరైతే సజీవ దహనం అయిపోయారు. మృతుడైతే విజయవాడకు చెందిన చంద్రశేఖర్ సుందర్, ఆయనకు 70 సంవత్సరాలుగా అయితే గుర్తించారు. ప్రమాదం కారణంగా యలమంచిలి రైల్వే పొగ అయితే దట్టంగా ఉంది. అలాగే ఎర్నాకుళం ఎక్స్ప్రెస్లోని ప్రమాదంలోని పలు రైళ్లు నిలిచిపోయాయి కూడా. ఈ ప్రమాదానికి మరి కారణం ఏమై ఉంటుంది అన్న దానిపైన ఆరా కూడా తీస్తున్నారు. కానీ ఒక నిండు ప్రాణం అయితే పోయింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.